కాస్త కిందకి కొద్దిగా వెనకాల తిప్పు.
వావ్! నా చూడండి ఫ్రెండ్స్.
ఇలా పట్టుకో.
ఇది ప్రజాసేవనా?
ఓకే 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 తిని తిని అడ్డం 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 తీరు అడ్డం తీరు అడ్డం.
ఎలా ఉన్నది?
ఓకే రైట్ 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 చాలు అక్కడ చాలు చాలు చాలు.
ఎందుకు నీ నీ ఛానల్ మా ఛానల్ చూడొచ్చా?
ఓకే ఓకే చాలు చాలు పెట్టండి.
ఆగండి, వాళ్ళు చూస్తున్నారు.
వావ్!
తను గుడి కట్టడంలో తప్పు లేదు, నేను కూడా దానికి యాక్సెప్ట్ చేస్తాను.
ఆ!
అక్క మీరు ఇలా ఇలా చూపిండి నాకు కూడా ఇలా
ఆ!
ఆ
మీరు ఇలా చూపిస్తారు కదా, మీ మీద మరి అనసూయ కేసు వేస్తుంది. మరి మీ ఇష్టం, మీ మీద అనసూయ కేసు వేస్తుంది,
ఆగండి, ఎలా ఒక్క నిమిషం ఆగండి.
మీ మీద ఇప్పుడు ఒక మహిళని ఇలా చూపించడం తప్పు కాదా అండి?
కేసు చేస్తుంది. ఇలా తప్పు అక్క.
ఆహా, తన చూడాలనే పెట్టుకున్నది, మనం తీసి చూపిస్తున్నాము. మనం వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆల్బమ్ లో నుంచి మనం సీక్రెట్ గా తెచ్చామా, లేదంటే వాష్రూమ్ కి వెళ్ళి సీక్రెట్ గా
అంటే తేకపోయినా మీరు పది మంది చూపిస్తారు ఇలా.
అరే మీరు ఆగండి.
సీక్రెట్ గా తీసుకుంటే కేసు అవుతుంది. తను పబ్లిక్ గా అందరు చూడాలనే పెట్టింది, ఎవరికి నచ్చిన
అరే అది
సరే సరే తీసింది చాలు,
ఫోటోలు వాళ్ళు
ఎక్కడ చూస్తున్నాడు చూడు
తీసి తీసి
తీసుకున్నారు,
స్కోపు.
తీసింది చాలు.
ఇప్పుడు అది కాదు మేడం.
ఎలా కేసు అవుతుంది?
సాటి మహిళని మీరు ఇట్లా చూపించడం ఎంతవరకు కరెక్టు?
సాటి మహిళని మీరు ఇలా చూపించడం
ఇది నేను చూపించదాని కాదు, ఇది మీకు చూపించడం తప్పు అండ్ నేను సేవ్ చేసుకుంటాం కూడా తప్పే. కాకపోతే అక్కడ టాపిక్ రేస్ చేశాడు, ఏమంటున్నాడు, అను శర్మ గారు అంటే అనసూయ గారికి గుడి కట్టిస్తారంట.
మరి ఎందుకు అట్లా చేసిర్రు? ఆ! ఇప్పుడు
అవును, గుడి కట్టిస్తా అన్నాడు ఆయన.
నన్ను మాట్లాడనివ్వండి, ఆ తర్వాత
మేడం ఇప్పుడు ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మీరు ఒక సాటి మహిళని అట్లా చూపించడం కరెక్ట్ కాదు.
ఒక్క నిమిషం ఆగండి, దానికి కూడా ఆన్సర్ ఇస్తాను.
ఆ!
గుడి గుడి ఎవరు కట్టిస్తారు? ఎవరైతే ప్రజాసేవ చేస్తారో, పబ్లిక్ కి సర్వీస్ చేస్తారో వాళ్ళకి మనం గుడి కట్టేయాలి, అందులో తప్పు లేదు.
ఆ!
కానీ ఇది ఏమన్నా పబ్లిక్ సర్వీసా? చూడండి, ఇదేమన్నా పబ్లిక్ సర్వీసా?
చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి.
ఇదేమన్నా పబ్లిక్ సర్వీసా? ఇలాంటి వాళ్ళకి ఏమన్నా గుళ్ళు కట్టిస్తారా?
బాబాయ్ చూస్తున్నా
ఏమన్నా
సరే సరే ఇంక చాలు అక్క, ఇంక
చూడు
ఇలాంటి వాళ్ళకి
చాలే.
బాబాయ్.
ఏమన్నా గుళ్ళు కట్టిస్తారా?
మీరు ఇలా చూపిస్తే మీ మీద కేసులు పడతాయి అక్క.
Okay, thank you madam.
Thank you thank you.
కేసులు పెట్టుకోనివ్వండి, ఆమె దానిలో నుంచి తీసుకున్నాం, మనం ఏం ఇంట్లో నుంచి కొట్టుకొచ్చింది కాదు, లేదంటే ఆమె వాష్రూమ్కి వెళ్ళి మనం సీక్రెట్ గా తీసింది కాదు.
బాగుంది బాబాయ్ ఫోటో.
ఓకే ఓకే చాలు ఇంక చాలే అక్క.
అది ఆమె చూడాలనే పెట్టింది, చూడాలనే
బాబాయ్ ఫోటో ఎట్లున్నది?
పెట్టింది కానీ మీరు గుర్తు గుర్తు
పెట్టినప్పుడు
కిరా
చూపిస్తున్నారు.
తీసుకుంటాము. పబ్లిక్ లో పెట్టింది, పబ్లిక్ లో పెడితే ఆమె ఏం అన్ఎడ్యుకేటెడ్ ఇలిటరేట్ కాదండి.
కరెక్ట్ కరెక్ట్ లేండి, కరెక్ట్.
పబ్లిక్ లో పెడితే అందరు చూస్తారు, తీసుకుంటారని
ఇంకో ఛానల్.
సరే శర్మ గారికి,
తెలుసు. మరి ఇంకా
నీవు చేయి, మేము చేయొద్దు.
సరే మీరు శర్మ గారికి ఫైనల్ గా ఏమి ఏం చెప్పాలనుకున్నారు శర్మ గారికి?
శర్మ గారిని మొన్న సంధ్యారెడ్డి కొట్టపోయింది కదా, మరి ఇంకేం?
ఇప్పుడు శర్మ గారు ఏమంటారంటే, ఇప్పుడు ఆమె ఫోటోలు చూస్తే నాకు చాలా క్యూట్‌గుంది.
శర్మ గారికి
ఆమె చాలా అందంగా ఉంటుంది.
చాలా అందంగా ఉంది, గుడి కట్టేస్తా
ఆమె ఆమె ఇప్పుడు అందరిలో చూపించలేదు కదా! ఏదో ఫోటో తీసి పెడితే మీరు తప్పుగా అనుకుంటారా అని అంటుండు.
ఆయన ఆయన కౌంటర్ ఇస్తారు అంతే. ఆయన ఎందుకు గుడి కట్టిస్తారు? ఆమె ఏమైనా సోషల్ సర్వీస్ చేస్తుందా? జనాలకి ఏమైనా సర్వీస్ చేస్తుంది? ఏ రకంగా గుడి కట్టి? ఆయన నాకు తెలిసి కౌంటర్ ఇస్తున్నారేమో అని పంచులు ఇస్తున్నారు అంతే. ఎందుకు గుడి కట్టిస్తారు? మీకు ఏమైనా సర్వీస్ చేసిందా?
అంటే ఆయన ఫేమస్ అవడానికి మాట్లాడుతున్నాడా?
మీకు ఏమైనా హెల్ప్ చేసిందా? లేదంటే పబ్లిక్ ఏమైనా హెల్ప్ చేసిందా? ఎలా గుడి కట్టిస్తారండి? మీరు ఎలా నమ్ముతున్నారు?
ఇప్పుడు సంధ్య రెడ్డి గారు చాలా తిట్టిర్రు.
లేదంటే ఆయన ఏమన్నా ఫేమస్ పాపులర్ అవటం కోసం అలా చెప్తున్నారేమో. గుడి ఎలా కట్టిస్తాడు?
ఇప్పుడు మేడం సంధ్య రెడ్డి గారు చాలా ఆయనను తిట్టిర్రు. మీ భార్య ఇట్లా యేసుకుంటే అది ఇది అని చెప్పేసి, మీ కూతురు అది ఇది అని అన్నది కదా!
ఆ చూశాను, ఆ
అన్నా కూడా ఆయన సైలెంట్ ఉండంటే ఆమెకేమన్నా బంధువు అంటారా ఆయన?
చూసాను, ఆగండి. ఎవరు సైలెంట్ గా ఉన్నారు?
ఆయన ఏమన్నా బంధువు అంటారా?
ఆమె వేసే క్వశ్చన్ లో ఆమె డామినేషన్ ఎక్కువ అయిపోయింది సంధ్యారెడ్డిది. అండ్ ఆమె కరెక్ట్ వేలో ఉంది, ఈయన తప్పు రాంగ్ వేలో ఉన్నాడు కాబట్టి ఈయన ఆన్సర్ చేయలేకపోతున్నాడు. చిన్న చిన్న చెడ్డీలు పెళ్ళాన్ని నీ కూతురికి నీ ఇంట్లో ఆడవాళ్ళకి అయితే వేసుకుంటారంటే దానికి సమాధానం ఏం చెప్తారు? అందుకని సైలెంట్ గా ఉన్నాడు. ఆయన తప్పు ఉంది కాబట్టి సైలెంట్ గా.
ఇప్పుడు ఆయనకు కూతుళ్ళు లేరండి.
లేరంట చెప్పిండు కదా అందులో.
బికినీ ఉన్నా లేకపోయినా మనం ఉన్న ఫ్యాక్టే మాట్లాడుకోవాలి.
లేకపోతే మరి మాట్లాడతారండి.
లేడీస్ కి ఇలాంటి బట్టలు వేసుకుని తిప్పమని ఎవ్వరు ఎంకరేజ్ చేయరు. వీళ్ళు అనసూయ వీళ్ళంతా సినీ ఇండస్ట్రీ కాబట్టి వేసుకుని షూటింగ్ వరకు చేసుకుని అక్కడితో ఎండ్ చేసేయాలి.
ఇప్పుడు ఆయన ఏమంటాడంటే ఒక బికినీ వేసుకొని స్విమ్మింగ్ చేసేటప్పుడు ఎవరైనా బికినీ వేసుకుంటారు. ఆ బికినీ వేసుకొని ఆమె రెండు ఫోటోలు పెట్టింది, పది మందిలోకి వచ్చి బికినీ వేసుకోలేదు కదా అని అంటున్నాడు.
చెప్తాను, దానికి కూడా ఆన్సర్ ఇస్తాను, ఆగండి.
ఆ.
బికినీ వేసుకోవాలి. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ మీరైనా నేనైనా వేసుకుంటే ఇలాంటి డ్రెస్ తో మనం స్విమ్మింగ్ చేయలేము. బికినీ వేసుకోవాలి కరెక్టే, వేసుకుంటున్న తప్పులేదు కరెక్టే, అలాంటి ఫోటోలు తీసుకుంటాం కరెక్టే. కానీ సోషల్ మీడియాలో పెట్టడం పెద్ద మిస్టేక్. సోషల్ మీడియాలో ఎందుకు పెట్టాలి, అది కూడా పబ్లిక్ లో?
ఆ.
అది ఆమె చేసిన పెద్ద తప్పు. ఆయన చేసింది ఆయన చెప్పింది కరెక్టే, బికినీ వేసుకోవచ్చు స్విమ్మింగ్ పూల్ లో, స్విమ్మింగ్ డ్రెస్ అంటారు. బట్ మీడియాలో ఎందుకు పెట్టాలి? పైగా ఈయన శివాజీ గారి మీద కేసు ఎందుకు పెట్టాలి?
ఆయన చెప్పేది ఒకటే, పది మందిలో బికినీ వేసుకొని తిరిగిందా నా అనసూయ అని అంటున్నాడు.
పది మందిలో
బికినీ వేసుకొని తిరిగిందా?
సోషల్ మీడియాలో కదా పెట్టిన పోస్టులు తప్పే ఉంది అంటుంది.
ఆ.
హీరోయిన్లు కూడా ఉండదు
పోస్టులు పెట్టడంలో తప్పేముంది అని అంటున్నాడు.
అవునండి, పోస్ట్ లో పోస్ట్ లో ఆమె ఆల్రెడీ మూవీలో చూస్తున్నాం కదా. సినీ ఇండస్ట్రీ అంటే ఇప్పుడు యాంకర్స్ అయినా హీరోయిన్ అయినా చిన్న చిన్న పోస్ట్ అయినా కూడా అందరికి వాళ్ళ ఫేస్ అంతా వెల్ నోటెడ్ ఉంటుంది, అందరికి తెలుసు. మనం ఆల్రెడీ ఆ మూవీస్ లో చూస్తాము. మరి ప్రత్యేకించి నువ్వు సోషల్ మీడియాలో అలాంటి వల్గర్ డ్రెస్ ఉన్నది ఎందుకు పెట్టాలి? శారీ కట్టుకున్నది పెట్టుకో, నిండుకున్నది పెట్టుకో, దానికి మనమేం ఆబ్జెక్ట్ చేయం కదా, మనమేం వ్యతిరేకంగా ఉండం. ఇలాంటి గలీజీ ఎందుకు పెట్టాలి? పెట్టి మళ్ళీ కేసు పెట్టింది, దాని గురించి అసహించుకుంటారు అందరూ.
అంటే పాపం ఏడుస్తుంది పండగ కదా, అందరూ బ్యాడ్ కామెంట్.
ఏడ్చే వాళ్ళు నిజంగా బాధ ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో, ఇప్పుడు మీకు ఏడుపు వచ్చింది అనుకోండి, ఇప్పుడు నాకు ఏడుపు వచ్చింది అనుకో, వీడియోలు తీసుకుంటే ఏడుస్తానా? అయితే కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు నాకు ఏడుపు వస్తే
అంటే ఇప్పుడు సాటి ఆడపిల్ల ఏడిస్తే మీకు ఇంత కూడా బాధ అనిపించదా అండి? అట్లా ఎట్లా అంటారా అండి? ఒక తప్పు చేసిందంటే తప్పు అని చెప్పండి, కానీ ఆ ఆడపిల్ల ఏడుపు కన్నిటికి మీరు ఇంత కూడా సపోర్ట్ చేయకపోరు ఎందుకు?
మీకు జాలి లేదండి.
నేను ఒక్క నిమిషం ఆగండి. మొన్న కూడా ఈ క్వశ్చన్ ఎవరో రేస్ చేశారు, ఆడోళ్ళకి ఆడోళ్ళ శత్రువు అని.
న్యాయం లేదు సపోర్ట్ చేస్తాను.
ఆడోళ్ళకి ఆడోళ్ళు శత్రువు కాదు, అండ్ ఆడోళ్ళు మగోళ్ళకి మిత్రులు కాదు, మీకేం ఫ్రెండ్స్ కాదు, దానికి శత్రువు కాదు. కాకపోతే తను ఆడదానిలాగా ప్రవర్తిస్తుందా? ఆడోళ్ళకి కొన్ని లిమిట్స్ ఉంటాయి, కొన్ని సంప్రదాయాలు ఉంటాయి, కొన్ని ట్రెడిషన్స్ ఉంటాయి. అవి తను పాటిస్తుందా? తన లిమిట్స్ తను ఉంటుందా? తను ఆడదే ఆడదానిలాగా ఉంటే ఆడోళ్ళకి ఆడోళ్ళు సపోర్ట్ చేస్తారు. అలా లేదు, లిమిట్స్ దాటిపోయిందమ్మా, దాటిపోయి ఎదురు అందరి మీద కేసులు, ఎవరెవరైతే ఒళ్ళు కప్పుకో, బట్టలు సరిగ్గా కవర్ చేసుకో, జాగ్రత్తగా ఉండు, పద్ధతిగా ఉండు అన్న వాళ్ళందరూ ఆమె శత్రువులు అయ్యారు. అంటే మంచి మాటలు చెప్పేవాళ్ళు ఆమెకు నచ్చరు, చెడ్డ మాటలు చెప్పేవాళ్ళు నచ్చుతారు. అందుకనే ఆమె నేను సపోర్ట్ చేయట్లే. ఆడోళ్ళకి ఆడోళ్ళు ఎందుకు సపోర్ట్ చేయరు?
ఇప్పుడు మురళీ శర్మ అనే వ్యక్తిని ఆమె వేసుకున్న డ్రెస్లకు ఆమెను తిట్టండి. ఇప్పుడు ఎవరైనా సరే డ్రెస్లకు కానీ ఏ దేనికైనా ఫ్యాన్స్ అయిపోతారు. అలాంటిది శర్మ గారిని ఎట్లా తిడతారు మీరు?
ఇప్పుడు ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
మా మొగజాతి ఆనిముత్యమైన.
మనందరము అనసూయ గురించి దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ నుంచి డిస్కస్ చేస్తున్నాం కదా.
స్టాండ్ అనే స్టాండ్ ఇచ్చారా?
ఇప్పుడు అనసూయ మిమ్మల్ని కానీ అశోక్ మిమ్మల్ని కానీ మిమ్మల్ని కానీ మిమ్మల్ని కానీ నన్ను కానీ పర్సనల్ గా వచ్చి ఏమన్నా అందా?
ఆ, ఆ,
ఏమనలేదు.
లేదు
ఆమెకి మీకు ఏమన్నా పర్సనల్ పర్సనల్ గా శత్రుత్వం ఉందా? లేదు.
లేదు.
నాకు ఆమెకి ఏమైనా పగ ఉందా? లేదు. మనందరం ఆమె బట్టలకి మాత్రమే శత్రువులు, అనసూయ కాదు. ఆమె వేసుకున్న డ్రెస్సింగ్ మాత్రం శత్రువులు, అది కూడా వల్గర్ డ్రెస్.
ఆ డ్రెస్సింగ్ కూడా మీ ముంగట వేసుకోలేదు కదండి, ఏడనో ఒక దగ్గర వేసుకున్నది, రెండు పోస్టులు పెట్టింది, దానికే మీరు కోపం అయితే ఎట్లా?
నేనేం కాపాడలేదు. శివాజీ గారి మీద కేసు ఎందుకు పెట్టింది? అది నాకు నచ్చట్లేదు.
శివాజీ మరి ఆమెను బట్టలు వేసుకోవద్దు అంటే అది తప్పు కాదు?
చేయాల్సినవన్నీ చేసుకుంటా
ఇది ఇది పెట్టు.
అంటే బట్టలు వేసుకోమంటే కేసులు పెడతారా?
మహిళల హక్కులు భంగం కలిగించినట్లు కాదా? నాగబాబు గారు చెప్పలేదా?
బట్టలు బట్టలు వేసుకోమంటే కేసు, బట్టలు ఇప్పుకో అంటే కేసు అవ్వాలి, బట్టలు ఒళ్ళు కప్పుకో అంటే కేసు ఎందుకు
లేదన్నా, ఇప్పుడు హార్ట్ మళ్ళీ బీపీ అవుతుంది
ఇప్పుడు నాగబాబు గారు ఏమన్నారండి?
అవుతుంది?
ఏమన్నారు చెప్పండి?
ఆడాలి ఆడ ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకుంటే అలా అన్నారు.
మరి అట్లాంటప్పుడు ఆ మరి అది కరెక్టా తప్ప?
ఈడెవడో చెప్పడానికి అన్నారు. అది కరెక్టా? కరెక్ట్ అయితే నేను అంటలేదు కదా. ఆ టయాలో అది అనకూడదు, అది తప్పే.
అంటే ఇప్పుడు అట్లా వేసుకుంటేనే కరెక్టా?
ఎట్లా అనసూయలాగానా
అట్లా వేసుకుంటేనే కరెక్టా?
ఆ,
బికినీలు.
అంటే మరి ఆయన అలాగే ఆయన చెప్పిన దానికైతే మీనింగ్ అలాగే వస్తుంది. మరి ఆయన ఆ టయాలో నోరెత్తకుండా ఉండాల్సింది. ఆయన ఆ టయాల్లో నోరెత్తబట్టి అందరు ఇప్పుడు అనసూయ బికినీలు వేసుకుని మాట్లాడుతున్నాని అందరు అలాగే అనుకుంటున్నారు.
ఇప్పుడు అనసూయ మేడం ఏమంటుందంటే, మీలాంటి వాళ్ళు వచ్చి ఆమెను తిట్టడం ద్వారా వీళ్ళు ఛానళ్ళు పెట్టుకొని ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి మా మీద ఫైర్ అవుతున్నది.
మీలాంటి వాళ్ళు
ఇప్పుడు మేమున్నాం కదా, మిమ్మల్ని చూపిస్తున్నాం. ఇప్పుడు మీరు మీ ఒపీనియన్ మీరు చెప్తున్నారు కాబట్టి మాలాంటి వాళ్ళ మీద ఫైర్ అవుతున్నది. మీ కామెంట్ ఏంటి?
మీరు అవకాశం ఇవ్వబట్టి
మీరు ఛానళ్ళు పెట్టుకున్నారు, ఆ మైకులు పెట్టుకున్నారు అని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళ ముంగట పోయి మైకులు పెడితే వాళ్ళు తిట్టడం ద్వారా నాకు అంటే ఆమె ఏడుస్తున్నది. దానిపైన మీ కామెంట్ ఏంటి?
అవును, మనం మైకులు పెట్టుకుని మాట్లాడుతున్నామంటే శివాజీ గారికి అన్యాయం జరుగుతుంది కదా, జరుగుతుంది కాబట్టి మనం మాట్లాడుతున్నాము.
అదే
కరెక్ట్ గా ఉంటే మనం ఎందుకు మాట్లాడుతున్నాము?
ఆ.
మీకు అర్థం కాలేదు
మాట్లాడం కదా. శివాజీ
సరే, ఇప్పుడు మీరు
క్వశ్చన్,
గారికి
ఆ,
ఆమెకు అర్థమైంది నేను అనేది.
శివాజీ గారు తప్పు లేకపోయినా అన్యాయంగా ఆయన మీద కేసు పెట్టాడు.
సర్లే, అడుగు, ఏదో అడుగుతుంది, మంచి మాట్లాడుతున్నాడు.
ఆయన తీసుకునే వాళ్ళు కూడా అన్యాయంగా తీసుకున్నారు. అన్యాయం జరుగుతుంది కాబట్టి.
ఎదరికెళ్ళి కొద్దిగా నువ్వు మా మీద
ఆ.
ఇప్పుడు ఐబొమ్మ రవి ఉన్నారు కదా,
కొద్దిగా ఎదరికెళ్ళు.
ఆ,
అవునవును, ఆ,
ఇక్కడ చూడండి, ఐబొమ్మ రవి ఉన్నాడు. ఆయన మనకేమీ చుట్టం కాదు, బంధువు కాదు.
అవును.
అయినా కూడా లక్షల్లో వందల్లో వేలల్లో పబ్లిక్ ఆయనకి సపోర్ట్ చేశారు.
ఆ, ఆ,
ఓకేనా? ఆయన తప్పు లేదు కాబట్టి సపోర్ట్ చేశారు.
ఆ,
అలాగే ఇప్పుడు శివాజీ గారు తప్పు లేదు కాబట్టి మనం సపోర్ట్ చేస్తున్నాం, అంతే. తప్పేముంది? మీరు మాట్లాడిస్తారు, మేము మాట్లాడతాం. మనలాంటి వాళ్ళు మాట్లాడితేనే అక్కడ న్యాయం జరుగుతుంది.
ఆ.
ఎవరి కాళ్ళు సైలెంట్ గా ఉంటే శివాజీ గారికి అన్యాయం జరుగుతుంది.
ఆ.
ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళకే న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు శివాజీ గారు బాగానే ఉన్నారు, అనసూయ గారు ఏడ్చుకుంటా బాగానే ఉన్నారు.
పబ్లిక్ మాట్లాడాలి.
ఇప్పుడు మురళీ శర్మ గారికి పబ్లిక్ కే పడిందండి.
లేదు,
మురళీ శర్మ గారికి
మురళీ శర్మ గారు ఏమంటున్నారంటే, అనసూయ మీద ఈగ వాలిన నేను ఊరుకోను అని అంటున్నాడు. ఇప్పుడు మీరు వాలిపోతున్నారు ఆమె పైన.
ఊరుకోపోతే ఊరేసుకుని చచ్చిపోమన్నాడు. ఊరుకోపోతే ఊరేసుకుని చచ్చిపోమని, లేదంటే వాళ్ళ ఇంట్లో వెళ్ళి గేట్ వాచ్ మ్యాన్ గా పని చేస్తుంది, అలాగే చూసుకుంటా ఉండమని చెప్పండి. మనం ఏం చేద్దాం ఆయనకన్నా నచ్చితే?
<chuckles> వామ్మో! మీరు సామాన్యులు కాదు.
మరి ఇప్పుడు అది కాదు అక్క, అది కాదు అక్క,
మరి ఇంకా అంతే కదా, ఊరికనంటే అక్కడికి వెళ్ళి గేట్ వాచ్మెన్ లాగా పనిచేయమని రోజు చూడొచ్చు.
ఆ!
అప్పుడప్పుడు ఫోటోలే కాకుండా ఆయనకి అవకాశం రోజు దొరుకుతుంది కదా, రోజు దొరుకుద్ది,
ఇబ్బంది ఉండదు.
<unintelligible> ఆ!
అది ఇబ్బంది ఉండదు.
ఓకే అండి. ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో చాలా మంది ఇప్పుడు చీరలు గాని, నిండా బట్టలేసుకొని వస్తున్నారు ఇప్పుడు చాలా మటుకు. ఆ! అది బాగుందా? ఇంతకుముందు ఒక మాల్‌లకు ఒక హీరోయిన్ వెళ్ళి ఆహ్, చి ఆ!
ఆగండి, అయిగా ఇందాక మీరు ఒక క్వశ్చన్ అడిగారు, ఇంకా అది ఇన్కంప్లీట్. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువు అన్నారు కదా, అసలు ఈ టాపిక్ ఎక్కడ రేజ్ అయింది?
ఆ!
నిధి అనసే కాదు, నిధి అగ్రవాల్కి మొన్న ఏదో ఈవెంట్ కి వస్తే తను ఎవరో గుంజారంట, అది చాలా వైరల్ అయిపోయింది.
అనసూయ దగ్గరే.
తనకు అలా జరిగినప్పుడు నేను చాలా సార్లు మీకు మాట్లాడే ఉంటాను ఇలాగా మీడియాలో.
అవునవును.
మరి నిధి అగ్రవాల్కి నేను ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడానా?
లేదు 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 లేదు.
మాట్లాడలేదు. చాలా మంది హీరోయిన్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్స్పోజింగ్ ఇస్తారు, వాళ్ళకి ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడానా?
మరి ఇప్పుడు అనసూయ గారిని అంటున్నారు. ఆమె డ్రెసెస్ ఆడికి పోయింది కదా! నిధి అగర్వాల్‌ని అనరా? మా దేవత లాంటి అనసూయ గారిని అంటారా మీరు? అంటే ఆమె అంత డ్రెస్ ఏసుకొని ఆడికి పోయినప్పుడు వాళ్ళు ఇగ్గినప్పుడు లేదు.
ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అంటే నేను అస్సలు ఒప్పుకోను.
మా అనసూయ మేడంని అంటారా మీరు?
మగవాళ్ళకి మిత్రులు కాదు, ఆడవాళ్ళ శత్రువులు కాదు. అయితే నిధి అగ్రవాల్ అసలు ఇన్సిడెంట్ జరిగిందే నిధి అగ్రవాల్ ఇష్యూ స్టార్ట్ అయిందే తను, తనకు అలా జరగబట్టి శివాజీ గారు కామెంట్ చేశారు.
మరి ఆమె ఎందుకు ఏసుకొని పోయిందని మీరు ఒక్క రోజన్నా క్వెషన్ చేసిర్రా?
బట్ ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు వినండి వినండి, ఇప్పుడు ఎంతమంది మీడియా వాళ్ళు ఉన్నారు, ఒక్కలైనా నిధి అసలు జరిగి స్టార్ట్ అయింది తన దగ్గర నుంచే కదా, తనకు అలా జరగబట్టి శివాజీ గారు కామెంట్ చేశారు. మరి నిధి అగ్రవాల్ ఇప్పటి వరకు మీరైనా నేనైనా ఒక మాట అన్నారా? అప్పుడు మీరు ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువు అని ఎలా అంటారు? తిను ఆడదానిలాగా ఉండట్లేదు, ఆడవాళ్ళ పద్ధతులు పాటించట్లేదు, ఇప్పుకుని తిరుగుతాను అంటారు. అందుకనే అందరూ ఆమెను అసహించుకుంటున్నారు.
ఫస్ట్ నీవు అడుగు.
ఇంకేదో అడిగారు ఇప్పుడే క్వశ్చన్ సినీ ఇండస్ట్రీలో.
ఇప్
మరి ఒక మాట అక్క, ఇంతంత గొడవైనా కూడా వాళ్ళలో ఏం మార్పు లేదు కదా. ఇప్పుడు మన మొన్న మనం చూసుకుంటే ఈ సంక్రాంతికి ఒక ఐదు సినిమాలు వస్తే ఆ ఐదు సినిమాలకి వాళ్ళ బట్టలు కానీ వాళ్ళ వ్యవహారం కానీ వాళ్ళు అలా చేస్తారు మళ్ళీ. కానీ వాళ్ళు ఏ మార్పు లేదే.
మార్పులు కావాలని మనం కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు కదండి. మనం మారమ వాళ్ళు ఇష్టం, మూవీలు ఎలా వేసుకుంటే వేసుకో.
ఆ
కాకపోతే మూవీస్ వరకు నువ్వు ఎంతైనా వేస్తే అలాగే ఊరేగానే అంటున్నాం కదా.
కుక్కలు కుక్కలు వీధి కుక్కలు చంపొద్దు అంటారు, జనం చంపాలంటారు.
వాళ్ళలో మార్పులు రావాలని ఎవరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎవరు అనుకోవట్లేదు కూడా.
మేడం, మేడం ఇంకొక న్యూస్ అండి.
సరే ఇంకొకటి ఇంకొకటి ఇంకొక నిమిషం.
హాట్ న్యూసు.
ఎందుకోసం అంటే మార్పులు వస్తే మీలాంటి వాళ్ళు మూవీస్ చూడరు కూడా.
మేడం ఇగో చాలా
అవును కరెక్టే.
చుడీదార్లు వేసుకుని చీరలు కట్టుకుంటే ఎవరు మూవీస్ చూడరు కాబట్టి
మంది
ఇంకొకటి అక్క, ఇంకొకటి
మూవీస్ వరకు వేసుకోమనండి, సోషల్ మీడియాలో పోస్టులు ఎందుకు పెట్టాలా అని.
ఓకే మేడం ఒక క్వెషన్. ఓకే మేడం ఒక క్వెషను. చాలా మంది వీధి కుక్కలకు బలైపోతున్నారు. చిన్న పిల్లలు కూడా ఇట్లా ఎత్తుకొని పోయి మరి కొరక తింటున్నాయి. అలాంటిది వీధి కుక్కలని ఏం చేయొద్దు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆహ్, ఇప్పుడు
నవ్వేసాను అక్కడ వెళ్ళిపోయా వాళ్ళ రెండు
రేణుదేశాయ్,
మాజీ భార్య గారు
చేసి
రేణుదేశాయ్
అన్నారు. దీనిపైన మీ కామెంట్ ఏంటి?
వాళ్ళ రేణుదేశాయ్ ఒకటే కాదు, సదాఫా ఆమె పేరేంటి జై మూవీలో సదా సదా రేణుదేశాయ్ అమలా గారు ఉన్నారు కదా, ఆ రష్మి, వీళ్ళంతా ఏంటంటే కార్లో ఎక్కువ తిరుగుతా ఉంటారు.
సదా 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 రష్మి రష్మి అమల
వీళ్ళని ఒకసారి మామూలు స్లమ్ ఏరియాలో కానీ స్లమ్ ఏరియాలో మామూలు స్ట్రీట్స్, పేదోళ్ళు ఉన్న స్ట్రీట్స్కి వెళ్ళి కారు లేకుండా ఏమి లేకుండా ఒకసారి
మన గల్లీలకు రమ్మనండి. ఊరు అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది దీనికి. ఛార్జింగ్
లైటేర్రా.
ఒకసారి నడుచుకుంటా వెళ్ళమని చెప్పండి.
మహేష్ అన్న ఛార్జింగ్ అయిపోయింది.
అప్పుడు వాళ్ళకి వీధి కుక్కలు ఏంటో, దానివల్ల ఎంతమంది బలవుతున్నారు, ఎంతమంది చచ్చిపోతున్నారు తెలుసుద్ది.
ఆన్ చేయి ఎందుకులా?
అంతేగాని కారులో ఏసీలో కూర్చుని చెప్పినంత ఈజీ కాదు కదా. వీధి కుక్కలు చాలా ఘోరంగా, చాలా డేంజరస్ గా అటాక్ చేస్తాయి,
కొంచెం దగ్గర రాకేట, కాస్త దగ్గర రాక కాస్త లైట్ ఆగిందా
ఆ!
చాలా డేంజరస్ గా అటాక్ చేస్తాయి. చిన్న చిన్న పిల్లల్నే అవి తీసుకెళ్లి చంపేసినాయి కదా చాలా సార్లు మనం న్యూస్ లో చూస్తూ ఉంటాం. నెలల పాపని బాబుని తీసుకెళ్ళి మనుషులు కూడా.
అంటే ఇప్పుడు రేణు దేశాయ్ గారు
మొన్న లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ పోయిన నెల నేను ఒక న్యూస్ చూసాను. మీ అంత ఏజ్ అబ్బాయి, ఒక అబ్బాయి బైక్ వేసుకుని వెళ్తా ఉన్నాడు నైట్ టైం. దగ్గర దగ్గర టెన్ టు ఫిఫ్టీన్, పది నుంచి పదిహేను కుక్కలు ఆ అబ్బాయి మీద పడితే ఆ అబ్బాయి కుక్కల భయానికి పాపం ఏం చేయాలో అర్థం కాక దాని నుంచి కాపాడటం కోసం బైక్ రేజ్ ఇచ్చేసి కాలువ గట్టుకి గుద్దుకుని చచ్చిపోయాడు.
వామ్మో!
మరి ఈ ప్రాణాల్ని రేణుదేశాయ్ కానీ, సదా కానీ, నెక్స్ట్ రష్మిక కానీ, అమల గారు కానీ వీళ్ళందరూ ఏమన్నా ప్రాణాన్ని వెనక తెస్తారా? మాటలు చెప్పినంత ఈజీ కాదు ప్రాణాన్ని మళ్ళీ మనం తిరిగి తెచ్చుకోవాలంటే. అది
కానీ అక్క ఏమిటిదంటే చాలా మటుకు
లేదంటే వీధి కుక్కలు అన్నిటినీ ఎక్కడెక్కడైతే గల్లీల్లో ఉన్నాయో ఆ వీధి కుక్కలన్నిటిని పోగేసుకుని వెళ్ళి రేణుదేశాయ్ ఇంట్లో పెట్టి మేత వేసి పెంచుకోమని చెప్పండి. ఎవరెవరైతే కుక్కలకి సపోర్ట్ చేస్తున్నారో ఇండస్ట్రీలో, రేణుదేశాయ్, సదా, రష్మిక, ఇంకెవరు, అమల గారు, వీధి కుక్కలకి ఒక హోమ్ అరేంజ్ చేసి వాళ్ళ సొంత అకౌంట్, బ్యాంక్ అకౌంట్ లో మనీ అంతా తీసి వాటికి ఫుడ్ ప్రొవైడ్ చేసి ఒక షెల్టర్ పెట్టుకోండి.
మాస్టర్ కొద్దిగా.
కుక్కలు మంచిగా, నేను కూడా ఒప్పుకుంటాను, అవి మంచి యానిమల్, చాలా విశ్వాసంగా ఉంటాయి. కాకపోతే వాళ్ళు ఒక హోమ్ తయారు చేసిన వాళ్ళకి డబ్బులు ఎక్కువైపోయి మనీ ఎక్కువైపోయి మాట్లాడుతున్నారు కదా రేణుదేశాయ్.
అవును
ఒక మంచిది హోమ్ తయారు చేసుకుని షెల్టర్ ప్రొవైడ్ చేసి అందులో వీధి కుక్కలందరి ఆంధ్రాలో, తెలంగాణలో వీధి కుక్కలన్నిటిని తీసుకెళ్లి వ్యాన్ లో తీసుకెళ్ళి పెంచుకోమని చెప్పండి.
మేడం ఇప్పుడు ఆమెకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా! ఆమెని మీకు ఒక కోటి రూపాయలు ఇచ్చి గమ్ముగుండు నాకు మంచిగా మాట్లాడంటే మీరు మాట్లాడతారా?
అట్లా నేను ఎప్పుడు మాట్లాడను.
ఆ!
కోటి లక్ష మనీ గురించి నేను ఎప్పుడు మాట్లాడను. ఏది కరెక్ట్ అదే మాట్లాడు.
ఇప్పుడు లక్ష అంటే చిన్నగా అనుకోండి. కోటి రూపాయలంటే వంద లక్షలు.
లేదు లేదు, ఏది కరెక్ట్ అదే.
మాస్టర్ చేశారా?
నన్ను నరికి ముక్కలు ముక్కలు చేసినా నేను ఏది వాస్తవం అదే మాట్లాడతా.
ఫ్లష్
అది అందరినీ డబ్బుతో కొనలేరు, ఓకేనా? ఉన్న మాటే కరెక్ట్ గా చెప్తా. అయితే ఇప్పుడు నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, రేణుదేశాయ్ కుక్కలకి సపోర్ట్ చేస్తుంది, నెక్స్ట్ అమల గారు కూడా కుక్కలకి సపోర్ట్ చేశారు, నెక్స్ట్ రష్మిక ఉంది.
ముఖ్యంగా మా అక్కనే, నేను కూడా పోతా పక్క.
వీళ్ళందరూ కలిసి కొంత అమౌంట్ కాంట్రిబ్యూట్ చేసుకుని, కొంత అమౌంట్ డొనేట్ చేసుకుని కుక్కలకి ఒక షెల్టర్, ఒక హోమ్ లాగా హోమ్ లాగా ప్రొవైడ్ చేసుకుని షెల్టర్
అవునక్క,
అరే!
కట్టించుకుని హైదరాబాద్ లో,
మళ్ళీ
అవును
ఏపీలో గల్లీలు గల్లీలు సందులు సందులో ఎన్ని కుక్కలు ఉన్నాయో ఆ వీధి కుక్కలన్నిటిని వ్యాన్ లో వేసుకుని వాటికి రోజు ఫుడ్, షెల్టర్ అన్ని అరేంజ్ చేసుకుని
అమ్మా, నీకే చెప్పేది అమ్మా సదా లక్ష్మి
జై తల్లు
రష్మి సదా
రేణు దేశే అమ్మా, నువ్వు ఏ దేశం నీది, నీకే చెప్పేది.
ఆ
నీకు డబ్బు ఎక్కువ అయిపోయింది చెయ్యట
హ్యాపీ.
అదే వీళ్ళందరూ కలిసి పెట్టుకోమనండి తేరగా.
షెల్టర్తో రూపాయి తీయదు బయటికి.
ఇప్పుడు మాటలేముంది, అయ్యో కుక్కల్ని చంపుతున్నారు రేణు దేశాయ్ గారు అంటున్నారు కదా, అయ్యో అయ్యో ఆ మోగలేని
అది కదా, అదే వంద సేపు ఆమె కొడుకుని కూతుర్ని హీరోలు అవ్వాలా, హీరోయిన్లు అవ్వాలా, మా వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వాలంట తప్ప కుక్కల గురించి మాట్లాడుతుంది కానీ ఒక్క హెల్ప్ చేయదు. ఏ రోజు మా గల్లీకి రాలా, ఆమె మా గల్లీకి రాలా, మా ఏరియాకి రాలా, ఇక్కడ రాలా.
ఇప్పుడు రేణు దేశాయ్ కానీ, అమలా గారు కానీ, నెక్స్ట్ రష్మి, వీళ్ళంతా ఏంటంటే ఫ్రీగా వచ్చే మాటలు, ఫ్రీగా వచ్చే మాటలే కదా.
ఏమండి నువ్వు ఏమైంది?
కుక్కల్ని నోరు లేని జీవులను చంపకూడదు, వాటిని ముద్దులు పెట్టుకుంటాం, దగ్గర లాగా లాక్కునేలా జాలి తెలుస్తున్నారు కదా.
ఒక్కడ కాదు చెప్పండి కదా,
ఫ్రీగా వచ్చే మాటలు ఎంతైనా మాట్లాడతారు. మరి తీసుకెళ్లి ఇంటి దగ్గర సొంత డబ్బులతో పెంచుకోమని చెప్పండి.
నిజమే కదా కదా
అంతేకాని వీధి కుక్కలు సపోర్ట్ చేయటువంటి కుక్కలు మంచిగా, కానీ అన్ని చోట్ల వీధి కుక్కలు మంచిగా ఘోరంగా అటాక్ చేస్తాయి.
ఆహా.
పరుగు పరిగెత్తించి పరిగెత్తించి కాలువలో పడిపోయేలాగా, నదుల్లో పడిపోయేలాగా చేస్తాయి కుక్కలు.
మరి ఆమె
చాలా ప్రమాదకరమైన.
మేడం ఒక క్వశ్చన్ మేడం, మీకు ఎప్పుడైనా కుక్క కరిచిందా?
అవునా?
మీకు ఎప్పుడైనా?
మొన్న రీసెంట్ గా ఖరాబ్ పోయింది కదా, వర్షం వస్తుంటే రెయిన్ కోట్ వేసుకుని వెళ్తున్నాను. పది నుంచి పదిహేను వేల కుక్కలు నన్ను ఉరికిచ్చినాయి.
చీరనా ఇలాంటి చీర అనిపిస్తుంది నాకు.
ఆ,
చీర అనిపిస్తుంది ఆమె కొడుకునంటే అవుతుంది, ఆమెనంటే అవ్వదు కదా.
ఉరికిచ్చి బండి వేసుకుని వెళ్తుంటే కింద పడిపోయాను. రెయిన్ కోట్ ఉండబట్టి, ఆ రెయిన్ కోట్ కొంచెం థిక్గా ఉండబట్టి నేను సేవ్ అయ్యా. రెయిన్ కోట్ అయితే కాళ్ళ కండ కండ పీకి పక్కన పెట్టాయి.
ఆమె అనొచ్చు ఏం కదా కదా.
వామ్మో.
ఎక్కడెక్కడ కండ్లు పీకాయో తెలియదు కానీ ఘోరంగా వచ్చినాయి మన కుక్కలు కరిచి.
నిజంగా అక్క, మీ తెల్లని చర్మానికి బ్లడ్ వస్తే మాకు బాధ అనిపిస్తుంది.
అయితే వీళ్ళు సెలబ్రిటీస్ సరే సరే వినండి,
మాదిరి మాడుతుంది, పిచ్చి పిచ్చి మాడుతుంది.
ఉమ్.
సెలబ్రిటీస్ ఏంటంటే కార్లో తిరుగుతారు, తేరగా వచ్చే మాటలు, ఒక్క రూపాయి ఖర్చు లేని మాట, మాటలు మాత్రం ఫ్రీగా వచ్చే మాటలు.
అవునా? అట్ట మాడుతుంది, ఎరుపులా మాడింది.
మనీతో ఖర్చు పెట్టుకొని కుక్కల్ని పెంచుకోమని చెప్పండి. తేరగా మాటలు కాదు, చేతలు ఉండాలి.
పాలుతున్నాయాల డప్ప.
కుక్కల్ని ఎవరెవరైతే కుక్కలు
చాలు కానీ ఇంకా.
అందరికి ఒక్కటి కుక్కల కోసం హోమ్ ఒకటి ప్రొవైడ్ చేసి, షెల్టర్ ప్రొవైడ్ చేసి, అందులో ఫుడ్ అన్ని పెట్టి పెంచుకోమని చెప్పండి సొంత డబ్బులతో.
ఆ బ్యాగ్ కాడ గెలకకుర్రేప, ఏం
ఓకే
ఇది నేను చెప్పిన మెసేజ్.
లేదు.
అక్క, మరి మీ మీద ఇప్పుడు మీరు ఎంతసేపు మాడారు కదా, మెగా ఫ్యామిలీలు కానీ ఇంకెవరన్నా కానీ మీ మీద వచ్చి దాడి చేస్తే అక్క, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి.
ఎవరు కోట్లుంటే ఎవరికి? నువ్వు ఫస్ట్
ఇప్పుడు మెగా
అంటే
తిని పదిసార్లు
ఫ్యామిలీదే
వాళ్ళు మెగా ఫ్యామిలీ వాళ్ళకి
పడుకో,
తప్పున్నా గానీ వాళ్ళు
అభిమానులు
ఊరికే కోట్లు
వచ్చి
ఉండరేడా?
కోట్లు అంటావు.
ఊకుంటలేరు వాళ్ళ ఫ్యాన్స్.
వాళ్ళు గమ్ముంటలేదు కదా, వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడినా గ్రేట్ అంటున్నారు నాగబాబుని అనసూయని.
తప్పున్నా కూడా వాళ్ళే దేవుళ్ళు.
ఇగో పద్దాక కోట్లున్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయి అని ఈ తమ్ముడు అన్నాడు.
నేను ఒక్కడేనా? ఏ ఎవరు అనలేదా?
కోట్లు సరే అందరికి తెలిసిన విషయమే, కోట్లు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి.
అవునక్క, ఏమైనా ఒక్కడే అన్నా ఎవరు అనలేదా? మరి వాళ్ళే కదా అన్నారు, నువ్వెంత నీ బతికెంత అన్నారు మాటకొస్తే వాళ్ళు.
ఎవరు ఎవరి ఇదికి ఎవరు ఎవరు తగ్గ వాళ్ళకున్నాయి. కోట్లుంటే పదిసార్లు తిని పదిసార్లు తిరుగు, పదిసార్లు పడుకో.
మరి వాళ్ళే కదా అన్నారు,
ఎవరికేంటి నీ దగ్గర కోట్లుంటే?
వాళ్ళు మాట్లాడితే అదే కదా అన్నారు. పాపం శివాజీ గారిని అదే అన్నారు అక్క, అనసూయ శివాజీ.
కోట్లుంటే ఆ కోట్లతో కోట్లు ఉంటే ఆ కోట్లు ఏమైనా సమాజ సేవ చేస్తున్నారా చెప్పు?
చేయట్లే వాళ్ళు, చేయట్లే.
సమాజ మరి ఆ టాపిక్ ఎందుకు
మేడం చిరంజీవి చిరంజీవి అరే చిరంజీవి గారు ఇంటి వెనక ఒకరు
మరి వాళ్ళు అన్నారు కదా అక్క మాటకొస్తే.
కోట్లు ఉంటే ఏమైనా సమాజ సేవ చేస్తారా?
డైలీ అన్నదానం పెడతారు, ఆయన పేరు ఏం పేరు?
పబ్లిక్ ఏమైనా సర్వీస్
మేఘారెడ్డి
ఆ మెగా
చేస్తారా? ఊరికే కోట్లు ఉన్నాయి కోట్లు ఉన్నాయి నువ్వు తిను పడుకో
కానీ అడిగి,
మెగారెడ్డి మెగా మెగా
పదిసార్లు.
మేఘారెడ్డి, మేఘ మేఘ కృష్ణారెడ్డి కానీ అడుగు
కృష్ణారెడ్డి. ఆ మేడం చిరంజీవి గారి ఇంటి వెనకాల మేఘా కృష్ణారెడ్డి అని చెప్పేసి డైలీ అన్నదాన కార్యక్రమాన్ని చేస్తారు మేడం. ఆయన నిజంగా అంటే కోట్లు ఆస్తున్న చిరంజీవి గారు అసలు ఏంటంటే అన్నదానం చేపి అట్లంటాం లేదు వాళ్ళ ఇంటి దగ్గర.
పెట్టడు.
దీనిపైన మీ స్పందన ఏంటి?
ఏంటి డైలీ అన్నదానం చేస్తారా?
చేస్తారు అవును మేఘా కృష్ణారెడ్డి ఇంటి దగ్గర నిజంగా అండి,
మేఘారెడ్డి అన్నాడు.
కృష్ణారెడ్డి దగ్గర కృష్ణారెడ్డి
అన్నదానం చేస్తాడు ఆయన డైలీ,
వాళ్ళ ఇంటి దగ్గర డైలీ అన్నదానం పెడతారు.
పేదవాళ్ళకి డైలీ చేస్తారు అన్నదానం.
ఎస్.
కానీ చిరంజీవి మాత్రం చేయడు.
ఇప్పుడు చేయరంటే ఇప్పుడు మనం అన్నదానాలు ఒకటి, ఆ దేవుణ్ణి మొక్కటం, ఇది ఎవరి కాలికి మనసులో పుట్టాల్సింది. మనం ఒకరిని ఫోర్స్ చేసేది కాదు కదా. మనం ఎలా అడుగుతాం చిరంజీవి గారిని అన్నదానం చేయమని?
అంటే ఇప్పుడు మేము మేము కష్టపడి సినిమా టికెట్లు కొంటాం కదా, దీనిపైన మేము అడగాలని అన్- అనిపించింది.
ఆ ఎందుకు అడుగుతారు? ఇప్పుడు మీరు అలా అడిగితే ఏమంటారు? అవును మీ ఇష్టానికి మీకు టైం పాస్ కాక మీరు వస్తున్నారు, మీరు చూస్తున్నారు కాబట్టి మేము చూపిస్తున్నాం అంటారు. అంతేగాని వాళ్ళు మనం అన్నదానం చేయమని ఎలా అడుగుతాం చెప్పండి?
మరి ఇప్పుడు మెగా కృష్ణారెడ్డి గారు సినిమాలు తీయరు కదా, ఆయన తీస్తే ఆయనకి ఫ్యాన్స్ అవుతుంటే అన్నదానం చేస్తాడు.
ఆయన ఇష్టం, ఆయన డబ్బులు ఎక్కువైనా పెట్టుకున్నారు. నీకు పెట్టాలంటే నువ్వు కూడా వెళ్ళి పెట్టుకో.
అవురా?
అంతేగాని ఎవరో అన్నదానం చేస్తారని చెప్పేసి
ఇక మెగా కృష్ణారెడ్డి సినిమాలు తీయడు కదా, ఆయనకు సపోర్ట్ చేస్తుంటే ఆయన అన్నదానం పెడతాడు.
అవును,
అసలు ఈ క్వశ్చన్ అసలు జెన్యున్ గా లేదు. ఇప్పుడు ఎవరో
అయిపోయింది మాకు క్లియర్.
నాది కూడా
అన్నదానం చేస్తారని మిగతా వాళ్ళు కూడా అన్నదానం చేయమంటే కరెక్టే కాదు. ఎవరిష్టమో వాళ్ళది.
అంటే ఆయన వేల కోట్లు ఉన్నాయి కదా అక్క, ఏం చేసుకుంటారని
ఆయనకి పుణ్యం, ఆ ఆయనకి పుణ్యం అంటే పుణ్యం తెచ్చుకోవాలనుకున్నారేమో, ఆయనకి జనాలకి సేవ చేయటం ఇష్టమేమో, అందుకే పెట్టుకున్నారు.
ఆ డబ్బు ఏం చేసుకుంటారని
పెట్టుకుంటే పెట్టుకొని.
అంటే అంత సంపాదించుకొని ఏం ఏం రాదు కదా. ఒక పది మంది సేవ చేస్తే ఏమవుతుందని పుణ్యం అవుతుంది కదా.
ఎవరు
చ- ఆయన మెగాస్టార్, ఆ మెగాస్టార్ అయినా పవర్ స్టార్ అయినా ఎవరు చేయరు వాళ్ళు.
మెగాస్టారా?
వాళ్ళు అసలు అన్నదానం చేయరు డైలీ.
పవన్ కళ్యాణ్ గారు నాకు మెగాస్టార్ గురించి తెలియదు. ఒక హీరోగా అయితే మంచి పేరు గల హీరో అదైతే తెలుసులే. కానీ కానీ ఇంత అంత పబ్లిక్ సర్వీస్ చేస్తారంటే, ప్రజాసేవ అంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తారు.
ఏమండి, మెగా కృష్ణారెడ్డి ఇంటి దగ్గర డైలీ కొన్ని వందల మందికి అన్నదానం చేస్తారు తెలుసా?
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం.
పెద్ద గేట్ దగ్గర వాళ్ళు మళ్ళా దే- వాళ్ళని చూస్తే హీనంగా కూడా ఫీల్ గారు వాళ్ళు. వాళ్ళ కార్లో లోపలికి పోతా ఉంటాయి, ఎంతో మంది పేదవాళ్ళకి అన్నం పెట్టిస్తారు వాళ్ళు.
ఇప్పుడు అన్నదానం గురించి
ఇటువంటిది ఎందుకు చెయ్యరు ఈ సినీ యాక్టర్లు?
మీకు ఒక మాట చెప్తాను. అన్నదానం ఒకటి, దేవుళ్ళ దగ్గరికి పూజలు చేయటం ఒకటి, ఎవరి నమ్మకం వాళ్ళది, దాన్ని మనం ఫోర్స్ చేయలేం కదా.
ఓకే, చాలు చాలులే, ఇంకా నా చాలా ఎక్కువ అయిపోయింది ఆయన.
అన్నదానం ఎవరి ఇష్టం వాళ్ళది, దేవుణ్ణి మొక్కటం ఎవ- ఎవరి ఇష్టం వాళ్ళది. ఆ విషయాలు మనం ఎలా ఫోర్స్ చేస్తాం?
ఓకే రైట్, thank you అక్క. చాలు చాలు చాలు, నువ్వు మీరు తీసుకో.
ఆయన పుణ్యం కావాలనుకున్నారేమో, ఆయన అన్నదానం చేసుకుంటున్నారు.
స్టోరేజ్ అక్క ఫుల్ అక్క, గంటల గంటల స్టోరేజ్ ఫుల్ నాది
ఆ
ఓకే అక్క, thank you.
నాది కూడా. చాలు, thank you అక్క. పాపం వదిలిరా అక్క, నాయన అక్క వదిలిరా.
మీ మీ ఎనర్జీకి కంగ్రాచులేషన్స్ అక్క. హ్యాపీ న్యూ ఇయర్ అక్క, హ్యాపీ న్యూ ఇయర్.
Thanks అక్క.
ఓకేనా?
అబ్బాయి ఏం ఆడావు గంటల గంటలు నిజం.
అట్లే సంక్రాంతి శుభాకాంక్షలు.
బా, చాలాసేపు వచ్చింది అక్క అసలు.
అంత సోది ఎవరు రెండు రోజులు అవసరమైనే పెట్టు
నేను కట్ చేస్తా, నేను చేస్తా, నేను బాధపడదు.
అంత.